Welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ టొమాటో రైస్ అయితే చేస్తుంది. వాటికి ఏం కావాలో ఎలా చేయాలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, టమాటా రైస్కి కావాల్సినవి టమాటాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మూడు దాల్చిన చెక్కలు, తర్వాత లవంగాలు, యాలుక్కాయలు, జీడిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, ధనియాల పొడి, జీరా, పసుపు, నెయ్యి. అండ్ ఫస్ట్ అయితే మనము బాస్మతి రైస్ని ఒక గ్లాస్ పోసుకొని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మనం దీన్ని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు మనం వాటర్ తీసుకుందాం. హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకొని టమాటాలని ఉడికించుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ టమాటాలని దీంట్లో వేసుకుందాము. ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. నేను ఇవి ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటుందని ఒక 3 తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని మనం దీన్ని ఉడికించుకుందాం. పైన పొట్టు అంతా వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. టమాటా మొత్తం పైన పొట్టు అంతా వచ్చేసింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం దాన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇది చూడండి, మొత్తం ఇదంతా వచ్చేసింది. కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని అంతా తీసేద్దాం. టమాటాలన్నీ ఇలా తీసి పెట్టుకున్నాను. దీంట్లో ఎండుమిర్చి, ఎల్లిపాయలు, టమాటా ఈ మూడు వాటర్ వేయకుండా దీన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకుంటాను. దీన్ని ఉడకబెట్టిన వాటర్ మాత్రం నేను అలానే పెట్టుకున్నాను, ఎందుకంటే రైస్ వేసేటప్పుడు ఈ వాటర్ నేను యూజ్ చేస్తాను. ఇలా అయితే నేను టమాటా ప్యూరీ మిక్సీ చేసి పట్టుకున్నాను. ఇంత ప్యూరీ ఉంది. మనం దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏదైనా గ్రేవీ కర్రీస్లో వాడుకోవడానికి కూడా దీన్ని ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం టమాటా రైస్ యూజ్ చేసుకోవచ్చు, గ్రేవీ కర్రీలో యూజ్ చేసుకోవచ్చు మనం దీన్ని. ఇప్పుడు నెక్స్ట్ మనం దీని మీద మనం దీన్ని ఒక కుక్కర్లో చేస్తున్నాము కాబట్టి ఇప్పుడు మనం కుక్కర్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీంట్లో కొంచెం గీ కూడా వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుంటున్నా గీ. దీంట్లోకి మనం 2 దాల్చిన చెక్కలు, 3 యాలకులు, ఒక 3 లవంగాలు, అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేసి దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం జీడిపప్పు వేసుకుందాం. ఇది కొంచెం రెడ్ కలర్ అయ్యేదాకా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. దీంట్లో కొంచెం టమాటా వేసుకుందాం. ఒక టమాటా ముక్క కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు మనం దీంట్లో టమాటా ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్యూరీ దాంట్లో వేస్తున్నాను. దీంట్లో వేసి ఒక స్పూను సాల్ట్, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి మనం మిక్స్ చేసుకోవాలి మొత్తం పట్టే వరకు. ఒక 10 మినిట్స్ దీన్ని ఉడకనియండి. ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ అన్ అవర్, ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నేను రైస్ నానబెట్టి పెట్టాను. ఈ రైస్ వాటర్ లేకుండా దాంట్లో వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని గంటతో ఒకసారి కలుపుకుందాం. ఆల్రెడీ ఇందాక మనము టమాటా కోసము టమాటా ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు దాన్ని మనము, నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక glass one glass and water తీసుకుంటున్నాను.
దీంట్లో మనం సాల్ట్ అంతా చూసుకొని ఇప్పుడు దాన్ని మనం కుక్కర్ని పెట్టేసుకుందాము. ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు చూసుకుందాం. ఇప్పుడైతే నేను పెట్టుకుంటున్నాను. 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. రైస్ అయితే అయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. టమాటా రైస్ అయితే రెడీ అయింది. అన్నం అయితే పొడి పొడిగానే ఉంది, ఏమంత గుజ్జు గుజ్జు అవ్వలేదు. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. అయితే వేడి వేడి టమాటా రైస్ అయితే రెడీ అయింది. మనం రైతా కాంబినేషన్లో దీన్ని తినవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీస్ టొమాటో రైస్, ఇంకా రైతా. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.